హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మనకు సెప్టెంబర్ సెవెంత్న పౌర్ణమితో కలిసి చంద్రగ్రహణంతో కలిసి వస్తున్నటువంటి ఒక అద్భుతమైన రోజు, అద్భుతమైన ఒక కలయిక, ఒక సంయోగం అని చెప్పాలి. ఇది వందేళ్ల తర్వాత జరుగుతున్నటువంటి ఒక రోజు అండి. వందేళ్ల తర్వాత జరుగుతున్న అద్భుతమైన రోజు, శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజుని అస్సలు వదులుకోకండి. మన కోరికలు ఏ ఉన్నాయో వాటన్నింటినీ కూడా తీర్చేసుకునే రోజు ఈ రోజు. నార్మల్ డేస్లో కొంచెం సమయం ఎక్కువ పట్టిన ఇలాంటి రోజుల్లో చాలా త్వరగా రిజల్ట్ వస్తుంది. మరి ఈ పర్టికులర్ టైం ఏంటి ఈ రోజు అంటే రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి రాత్రి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల నుండి don't miss అండి. ఈ సమయాన్ని వదులుకోకండి. ఈ సమయంలో ఒక మాటని మంత్రంగా మీరు చెప్పాలి. అదేంటి నేను చెప్తాను. ఆ ఒక్క మాట మంత్రాన్ని మీరు చెప్పుకున్నారంటే మీ జీవితంలో ఉన్న కష్టాలు, ఇబ్బందులు, నెగిటివ్ ఎనర్జీస్, బ్లాకేజెస్, మన బ్యాడ్ కర్మ ఏదైతే ఉందో అది చెడు కర్మలు, కర్మ ఫలాలు ప్రతి ఒక్కటి కూడా తొలగిపోతాయి. పదకొండు సార్లు ఈ మాట జపిస్తే చాలండి, మనకు గ్రహణ దోషాలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. మనం నార్మల్గా వారాహి అమ్మవారిని పంచమి, అష్టమి, మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి తిథుల్లో మనం అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. ఈసారి మనకు పౌర్ణమితో కలిసి చంద్రగ్రహణం కూడా వస్తుంది. ఇది ఇక్కడ విశేషం ఏంటంటే ఆదివారంతో కలిసి వస్తున్న పౌర్ణమి. ఆదివారంతో పౌర్ణమి అమావాస్యలు కలిసి వస్తే దానికి రెట్టింతల ఫలితం ఎక్కువగా ఉంటుందండి. వెయ్యింతల శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో మనం చిన్న పూజ చేసినా, చిన్న పరిహారం చేసినా మనకు కొండంత ప్రతిఫలాన్ని అయితే ఇస్తుంది. మరి అద్భుతమైన రోజు అని చెప్పాలి. కాకపోతే చంద్రగ్రహణంతో కలిసి వస్తుంది కాబట్టి ఆ గ్రహణం ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా మన రిలేషన్ మీద ఉంటుంది, మన హెల్త్ మీద ఉంటుంది, మన డబ్బు మీద ఉంటుంది, మనం చేసే వర్క్స్ మీద ఉంటుంది, మన మైండ్ సెట్ మీద ఉంటుంది. ప్రతి చోట దాని ఎఫెక్ట్ అనేది కాస్త కూస్త ఉంటుంది. కొన్ని రాశులకైతే బాగలేదంటున్నారు, మిగతా వారికి కూడా దాని ఎఫెక్ట్ కొద్దిగా ఉండనే ఉంటుంది. ఆ గ్రహణ దోషాలు అంటకుండా ఉండాలి. ఇది వరకు మీరు అనుభవించిన కష్టాలు, బాధలు అన్నీ తీరిపోవాలి. ఎన్నాళ్ళుగానో మాకు తీరని కోరికలతో అల్లాడుతున్నాం, అవన్నీ తీరాలి అని అనుకునేవాళ్ళు. అలాగే గ్రహణం రోజు ఏమవుతుందంటే మనకు కొంచెం నెగిటివ్ ఎనర్జీ అన్నది ఎక్కువ ఇదవుతూ ఉంటుంది. మరి అలాంటి నెగిటివ్ ఎనర్జీ దూరం అవ్వాలి, చెడు కర్మలు దూరం అవ్వాలి అని అన్నప్పుడు ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారం మీరు తప్పక చేసుకొని తీరాల్సిందే. అందుకే అసలు వదులుకోకండి. ఇది వందేళ్ల తర్వాత వస్తున్న రోజు కాబట్టి. ఇక ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా వీడియోని ఎలా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించారో ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారండి, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక విసిగిపోయి ఉంటారు. ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి ఆపేసేయండి, మళ్ళీ ఆ తర్వాత ప్రయత్నించకండి. ఎందుకు అంటే ఒక్కసారి ఈయన దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నారు అంటే ఇంక రెండవ చోటుకి వెళ్లాల్సిన పని పడదు అసలు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా చక్కగా ఎంత మొండి సమస్యలకైనా పరిష్కారం అందించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు mobile number seven three eight six two four two four two five నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు, ప్రతిదీ కూడా ఫోను ద్వారానే. ఎంతటి మొండి సమస్యలనైనా కూడా మూడవ కంటికి తెలియకుండా ఉన్న చోటనే మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తా కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు సెప్టెంబర్ ఏడవ తారీఖు గ్రహణం రాబోతోంది. కాబట్టి మీరు భోంచేసే వాళ్ళు ఆరు గంటల లోపు భోంచేసేయండి. ఆ తర్వాత ఇక గ్రహణం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి మొదలవుతుంది అని అనగా ఆ లోపు దేవుడి గదికి తలుపులు వేసేయండి, కర్టెన్స్ క్లోజ్ చేసేయండి. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ అస్సలు బయటకు రాకండి, జాగ్రత్తగా ఉండండి. ఆరు గంటల తర్వాత ఏమీ తినటానికి ప్రయత్నించకండి. మనకు గ్రహణ సమయంలో పూజలు చేయకూడదు, దీపారాధన చెయ్యకూడదు, కానీ స్తోత్రాలు చెప్పచ్చు, భగవన్నామ స్మరణ చేసుకోవచ్చు. ఇలా మనం దైవ ధ్యానంలో ఉండొచ్చు. అయితే ఇక్కడ మనకు గ్రహణం ఎప్పుడు అంటే సెప్టెంబరు ఏడవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సెప్టెంబరు ఎనిమిదవ తారీఖు ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు, అంటే రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకు మొదలయ్యి అర్ధరాత్రి అంటే తెల్లవారుజామున అనుకోండి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏం చెయ్యాలి అని అంటే గనక మృత్యుంజయ మంత్రం చెప్పుకోండి, లేదా మీకు ఏ నామాలు వస్తాయి అవన్నీ కూడా చెప్పుకోండి. మాకు ఏమీ రాదు అనుకున్న వాళ్ళు దేవుణ్ణి మనసులో తలుచుకోండి చాలు. ఆ సమయంలో మంచిగా ఉండండి, చెడు ఆలోచించకండి, చెడు మాట్లాడకండి. మీకు ఏమి చేత కాకపోయినా కూడా దేవుడి మీద మనసు నిలబెట్టి అలా ప్రశాంతంగా దేవుణ్ణి తలుచుకుంటూ మనసులో మీ మనసుతో దేవుణ్ణి చూస్తూ ఉండటానికి ప్రయత్నించండి. లేదంటే ఓం నమః శివాయ అని ఒక చిన్న మాటైనా చెప్పండి. ఇవంతా కాదు అని అనుకుంటే ఇక మీరు వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక పవర్ఫుల్ మంత్రం ఉందండి. ఈ మంత్రాన్ని చెప్పుకున్నారు అంటే మీకు గ్రహణ సమయంలో ఏర్పడే దోషాలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. అంటే వాటి తీవ్రత ఎక్కువ మీ మీద లేకుండా ఉంటుంది. ఆ దుష్ప్రభావం ఏదైతే ఉంటుందో చాలా వరకు తగ్గిపోతుంది. ఎలాంటి కీడు మీకు జరగకుండా ఉంటుంది. ఆ మంత్రం ఏంటి అంటే అపరాజిత అశ్వరూఢ వరవరద వారాహి నమః. అపరాజిత అశ్వరూఢ వరవరద వారాహి నమః. ఈ మంత్రాన్ని మీరు తొమ్మిది సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్కసారి కానీ, యాభై నాలుగు యాభై ఎనిమిది సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ చెప్పుకోండి. లేదండి మాకు టైం ఉంది కదా, మేము నిద్రపోయే వరకు కూడా ఇది నాన్ స్టాప్గా కంటిన్యూస్గా చెప్పుకుంటూనే ఉంటామంటే ఇంకా అద్భుతంగా మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మనం అమ్మవారిని రాత్రిపూట పూజిస్తాము కాబట్టి అమ్మ మీ మీద ఇంకా కూడా మంచి కరుణ అన్నది చూపిస్తుంది. ఇక ఈ గ్రహణ సమయంలో మీకు అంటబోయే కీడు ఏదైతే ఉందో, దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీ దరికి చేరకుండా కాపాడుతుంది. ఇక ఆ రోజంతా కూడా ఇక ఆరు గంటల లోపు అన్నం తినేసారంటే ఇక ఆ తర్వాత ఏమీ చెయ్యకండి. ఇక ఆ తర్వాత నెక్స్ట్ డే వచ్చి ఏం చేస్తారు అని అంటే కనుక మార్నింగ్ లేచి మీరు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని స్నానం చేసి అంతా చేసుకున్నాక మీ ఇంట్లో శివలింగం ఉంటే మీ ఇంట్లో శివలింగం ఉంటే శివుడిని పాలతో అభిషేకించుకోండి. లేదంటే శివాలయానికి వెళ్ళి అభిషేకానికి పాలు ఇవ్వండి. లేదంటే మీరే అభిషేకం చేయిస్తామంటే కూడా చేయించవచ్చు. లేదా అభిషేకం చేసే సమయానికి పాలు తీసుకెళ్ళిస్తే అక్కడ వాళ్ళు చేస్తారు. ఇక మీరు పాలను కానీ బియ్యాన్ని కానీ దానంగా ఇవ్వండి. కుదరని కుదరకపోతే పాలు బియ్యంతో కలిపిన క్షీరాన్నం తీసుకు గుడిలో ప్రసాదంగా పంచిపెట్టండి. ఇక మీరు బియ్యాన్ని పక్షులకి కాకులకి ఆహారంగా వేయండి. లేదు బియ్యాన్ని దానంగా ఇవ్వండి. దక్షిణ తాంబూలంతో సహా గుడిలో పురోహితులకి దానంగా ఇవ్వండి. ఇక ఖచ్చితంగా ఎవరెవరికైతే ఈ గ్రహణ దోషం ఉంది అని అంటున్నారో ఆ గ్రహణ శాంతి అనేది ఖచ్చితంగా చేయించుకోండి. దాని ఎఫెక్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ నియమాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా ఆచరించాల్సిందే. ఎందుకంటే గ్రహణం ఎఫెక్ట్ అన్నది మన మీద ఎక్కువగా మన బుద్ధి మీద పడుతుంది, మన ఆలోచనల మీద పడుతుంది, మన మైండ్ సెట్ మీద పడుతుంది, మన రిలేషన్ మీద పడుతుంది, మన డబ్బు మీద పడుతుంది, మన హెల్త్ మీద పడుతుంది. కాబట్టి జాగ్రత్త. మనం చేసే వర్క్స్ మీద కూడా పడుతూ ఉంటుంది. ఏది సరిగ్గా ఉండకుండా, చేతికి ఏది సరిగ్గా అందకుండా అన్ని ఆటంకాలు అవరోధాలు అవుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా గ్రహణ శాంతులైతే చేసుకోవటానికి ప్రయత్నించండి. ఇక రాత్రి గ్రహణ సమయంలో ముందుగానే ఒక కొబ్బరికాయ తీసుకుని మీ దగ్గర ఉంచుకోండి. ఇక మీరు ఎలాగో దైవనామ స్మరణ చేస్తారు, అలాగే మంత్రాలు జపిస్తారు. కాబట్టి ఇలా అంతా చేసుకున్నాక ఈ కొబ్బరికాయను మరుసటి రోజు ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి. లేకపోతే కొద్దిగా మట్టిని గొయ్య తీసి ఆ కొబ్బరికాయను అందులో పూడ్చిపెట్టేసేయండి. ఎలా చేయటం వల్ల చాలా వరకు గ్రహణ దోషాలు మీకు అంటకుండా ఉంటాయి. ఒక్కసారి వారాహి అమ్మవారిని మనసులో ధ్యానించుకోండి. ఇది వరకు మేము తెలుసో తెలియక తప్పులు చేసి ఉంటాము, క్షమించు. ఈ గ్రహణ సమయంలో మా వైపుకు ఏది చెడు రాకుండా, చెడును ఆకర్షించకుండా మమ్మల్ని రక్షించు.
ఈ గ్రహణ దోషం మమ్మల్ని అంటకూడదు. మాకున్న నెగిటివ్ ఎనర్జీస్ కానీ, చెడు కర్మలు కానీ, బ్యాడ్ కర్మాస్ కానీ, లేకపోతే పాప కర్మలు కానీ ఏవి మమ్మల్ని అంటకూడదు. మాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ రిమూవ్ అయిపోవాలి, నెగిటివ్ అంతా వెళ్ళిపోవాలి, బ్లాకేజెస్ అన్నీ రిమూవ్ అవ్వాలి, అనుకున్న పనులన్నీ చక్కగా అవ్వాలి. ఇక ఈ గ్రహణం తర్వాత, ఈ పౌర్ణమి తర్వాత, సెప్టెంబర్ ఏడు తర్వాత మా లైఫ్ అన్నది కొత్తగా మొదలవ్వాలి. అది ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండేలా ఆశీర్వదించమ్మా అంటూ అమ్మని ఒక్కసారి మీరు మనసులో కోరుకోండి. కాబట్టి ఇలా జాగ్రత్తగా అయితే ఉండటానికి ప్రయత్నించండి. ఆ తర్వాత కూడా కొన్ని రోజులు గ్రహణం ఎఫెక్ట్ ఉంటుంది అంటున్నారు కాబట్టి ఏది మాట్లాడినా, ఎటు వెళ్ళినా, ఏం చేసినా ఆచితూచి కొంచెం వెనక ముందు చూసుకొని చేయండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఎలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి?
వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.